అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు మరొక తాజా సబ్ సమాచారాన్ని తీసుకొచ్చింది కే- రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి కౌలు రైతులకు కూడా యొక్క సాయాన్ని అందించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక ఈ నెలలోనే మనకు అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయాలని చెప్పి మన ప్రభుత్వం నిర్ణయించిన సంగతి మనందరికీ కూడా తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే మొదలుపెట్టింది. మరొక వైపు కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తామని చెప్పి ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు అయితే ఇప్పటికే క్లారిటీ అయితే ఇచ్చారు. అయితే కౌలు రైతుల్లో చాలామందికి సీసీఆర్ కార్డు లేని పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో సీసీఆర్ కార్డు అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు అనమాట. ఈ కౌలు రైతు గుర్తింపు కార్డుతో పని లేకుండా అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు వ్యవసాయంలో ఎక్కువ మెజారిటీ వాటా కౌలు రైతులదనే చెప్పుకోవచ్చు. కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి వారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారు కానీ, వీళ్ళంతా కూడా ఏంటంటే మనకు ఎక్కువ శాతం భూములను వేరొకరు భూముల్ని కౌలుకు తీసుకుని వీరు కౌలు చేసి మనకు వ్యవసాయం అయితే చేస్తూ ఉన్నారనమాట. మరి ఇలాంటప్పుడు వారికే న్యాయం చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులతో పాటు భూమి ఉన్నటువంటి రైతులకు కూడా ఈ నెలలో ఈ తేదీ నుంచి డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి ఏ రైతులకు డబ్బులు వేస్తున్నారు, ఏంటి, ఎవరికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడవు అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక మరింత సమాచారాన్ని తెలుసుకుందాం. వ్యవసాయంలో మెజారిటీ వాటా మనకు కౌలు రైతులదే ఉంది మన ఆంధ్రప్రదేశ్లో. మరి బ్యాంకుల నుంచి వారికి తగిన మద్దతు, ప్రోత్సాహం అందని పరిస్థితి అయితే ఉంది. ఇక ప్రభుత్వం అందించేటువంటి సంక్షేమ పథకాల లబ్ధి ఎవరైతే భూమి ఉంటుందో ఆ భూ యజమానికులకైతే వెళ్తూ ఉందన్నమాట. అలాగే పాస్ పుస్తకాల సాయంతో భూ యజమానుల బ్యాంకుల్లో కూడా రుణాలు అయితే పొందుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మనకు కష్టించి పండించే పంటను పండించేటువంటి కౌలు రైతులకు ఎటు తోచని పరిస్థితుల్లో మనకు వాళ్ళు ఎక్కువగా అప్పులు తెచ్చుకొని వ్యవసాయం చేసి నష్టపోతున్నారన్నమాట. మరి వాళ్ళందరినీ కూడా ఆదుకోవడానికి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మన ఏపీలో ఉన్నటువంటి కౌలు రైతులకు గత ప్రభుత్వం మనకు రైతు భరోసా, పీఎం కిసాన్ ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలు అందించేది. మరి గత ప్రభుత్వం అందిస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయలు రావాలంటే ప్రతి రైతు కూడా కౌలు రైతు గుర్తింపు కార్డు అంటే సీసీఆర్ కార్డు అనేది కలిగి ఉండాలన్నమాట. మరి ఈ సీసీఆర్ కార్డు అనేది కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే గత ప్రభుత్వం ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే అందించడం జరిగింది. ఇప్పుడు మనకు కౌలు రైతులందరికీ కూడా మనకు ఈ సీసీఆర్ కార్డుతో పని లేకుండానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి ఈ విధంగా మనకు నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తించి ఈ విధంగా మీరు లబ్ధి పొందాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కౌలు రైతులు కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయాలని చెప్పి నిర్ణయించింది. బడ్జెట్ సమావేశాల్లో కూడా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఈ విషయాన్ని మనకు స్పష్టం చేయడం జరిగింది. మరి అయితే కౌలు రైతులకు ఏపీ ప్రభుత్వం మనకు గతంలో కౌలు రైతు కార్డు ఉంటేనే ఇచ్చేవారు, కానీ ఇప్పుడు కౌలు రైతు కార్డు లేకపోయినా కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని అందిస్తామని చెప్పి మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే హామీ ఇచ్చారు. ఇక ప్రభుత్వం అందించేటువంటి ఇన్పుట్ సబ్సిడీతో పాటు బ్యాంకు లోన్లు వంటి పథకాలను పొందేందుకు కూడా కౌలు రైతులకు ఈ సాగు అర్హత కార్డు అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు అనేది తప్పనిసరిగా ఉండేది. అయితే ఈ కార్డులు రావాలంటే భూ యజమాని సహకారం లేనిదే కౌలు రైతులకు ఈ కార్డులు అయితే రావు. మరి వాళ్ళు ఖచ్చితంగా సంతకాలు పెట్టి వాళ్ళ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు, ఆధార్ కార్డు జిరాక్స్ ఇస్తేనే వారికి డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి భూ యజమానులు అందిస్తేనే కౌలు రైతులకు కార్డులు లభించే పరిస్థితి ఉంది. కాబట్టి భూ యజమానులు సహకరించకపోవడంతో చాలామంది కౌలు రైతులు ఈ కార్డులు పొందలేకపోతున్నారు. దీంతో ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని పొందలేక వారు బయట ఎక్కడో అప్పులు తెచ్చుకుని దాని ప్రకారం వాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోని కౌలు రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఈ విషయాన్ని ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఇక వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ మన కౌలు రైతు గుర్తింపు కార్డుతో అవసరం లేకుండానే ఈ పోర్టల్లో నమోదు చేసుకున్న వారికి అన్నదాత సుఖీభవ పథకాన్ని అందిస్తామని చెప్పి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక మే నెలలో అన్నదాత సుఖీభవ అంటే ఈ నెలలో మనకు అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే మనకు ఇప్పటికే మనకు క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు లబ్ధి పొందాలి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే మీరు ఇలా చేసుకుని ఉంటారో అప్పుడే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు అందిస్తామని చెప్పి మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినట్లుగానే కౌలు రైతులతో పాటు మిగిలినటువంటి రైతులకు కూడా ఈ సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో యాభై నాలుగు లక్షల మంది రైతులు అయితే ఉంటే ఇందులో నలభై రెండు లక్షల మందికి పీఎం కిసాన్ సాయం అయితే అందుతూ ఉంది. ఇక వెబ్లాండ్లో నమోదు చేసుకున్న రైతులు, కౌలు రైతులకు కూడా సాయం అందటం లేదని అసెంబ్లీ సమావేశాల్లో మనకు మంత్రి అయితే వివరించడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే వచ్చాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున. మరి ఇప్పుడు అందరికీ కూడా సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులందరికీ కూడా తొంభై శాతంతో ఇచ్చేటువంటి డ్రిప్పులు ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పారు. అలాగే రైతులకు పంట నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇస్తామని చెప్పి మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజే తెలియజేశారు. ఇక ఎప్పుడు ఇప్పుడు కూడా మేము ధాన్యాన్ని కొనుగోలు చేస్తుంటే నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులను రైతులకైతే అందిస్తున్నామని చెప్పి కూడా ఇక్కడ మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి భూసార పరీక్షలు కానీ అలాగే ఇవన్నీ కూడా చేస్తామని చెప్పి కూడా మరొకసారి హామీ ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా లబ్ధి పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందాలని చెప్పి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పథకం రైతుల ఆర్థిక పరిస్థితిని మరింత మెరుగుపరచడానికి ఉపయోగపడుతుందని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క సాయాన్ని నేరుగా రైతుల ఖాతాల్లోకి అందించేందుకు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా, అంటే గత ప్రభుత్వంలో రైతు భరోసా పీఎం కిసాన్ పొందుతూ ఉంటే మీకు ఆల్రెడీ డబ్బులు వస్తూ ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకమే కాకుండా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకు డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి కొత్త రైతులు ఎవరైనా ఉంటే వారు అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. కొత్త రైతులు ఎవరైనా ఉంటేనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి కొత్త రైతులు ఎవరు లేకపోతే అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. చాలామంది ఏంటంటే అప్లై చేసుకోవట్లేదు. మరి అప్లై చేసుకోకపోవడంతో రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మనకు ఇబ్బందులు అయితే వస్తూ ఉన్నాయి. మరి తప్పకుండా మీరు ఏం చేస్తారంటే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మరి అర్హుల జాబితాలో మీ పేరు కనుక వచ్చిందని మీకు కన్ఫర్మ్ అయితే అర్హుల జాబితాలో పేరు ప్రకారం మీరు ఏం చేయాలంటే ఈ యొక్క పథకానికి సంబంధించి తప్పకుండా మీరు ఈకేవైసీ అప్పటి నుంచి మొదలు పెట్టాలి. ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేది మీకు ఆల్మోస్ట్ వచ్చినట్లే అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు తప్పకుండా మీరు ఈ యొక్క పథకం ద్వారా ఖచ్చితంగా మనకు డబ్బులు రావాలంటే మీరు అందరూ కూడా ఇలా చేసుకుని లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి అర్హుల జాబితా కూడా విడుదలవుతుంది. ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. అర్హుల జాబితాలో ఒకవేళ పేర్లు రాకపోతే కనుక మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి ఎవరైతే మీరు ఈ విధంగా చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ని అయితే తెలుసుకుని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్ళాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. మరి ఇప్పటికే మీరు ఖచ్చితంగా ఈ యొక్క లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదని చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు చెక్ చేసుకున్న దాని ప్రకారం కనుక ముందుకెళ్తే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. ఇప్పటికే ఎన్నో అప్డేట్స్ అయితే మీకు అందిస్తూ ఉన్నాను. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం మీకు రావాలని ఎప్పటికప్పుడు నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. మరి ఇప్పటివరకు ఒక రూపాయి కూడా రాలేదు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి. మరి ఎట్టకేలకు డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు కూడా పంతొమ్మిది విడతల సాయాన్ని అందించింది. మరి ఇరవై విడత సాయాన్ని కూడా అందించడానికి సిద్ధమైపోయింది. కాబట్టి పీఎం కిసాన్ ఇరవై విడత అలాగే మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత రెండు కూడా మనకు రైతుల ఖాతాల్లోకి రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. విషయాన్ని గుర్తుపెట్టుకున్న దాని ప్రకారం మీరు తప్పనిసరిగా కనుక ఇలా చేసుకుంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి రైతు కూడా చాలా క్లారిటీగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పుడే అర్హుల జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పి తనిఖీ చేసుకోండి. ఒకవేళ పేరు లేకపోతే కనుక మళ్ళీ కూడా మీరు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోండి. సరైన ప్రూఫ్స్తో అప్లై చేసుకుంటే అప్లై చేసుకున్న వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి వెంటనే కూడా ఇలా చేయండి. మరిన్ని అప్డేట్స్ని మీకోసం అయితే నేను తీసుకొస్తూనే ఉంటాను. మరి ఇది తాజా సమాచారం. తప్పకుండా ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను లైక్ చేసేయండి వీడియోని, అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని కూడా మీరు అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను, తీసుకొస్తూ ఉంటాను. లైక్ చేసి షేర్ చేయండి.